హోలీ సంబరాలు జరుపుకున్నారు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు. కరీంనగర్ జిల్లా ఎల్ఎండి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో డీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ హోలీ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు హోలీ శుభాకాంక్షలు తెలిపారు. సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి నగరంలోని సిటీ కాంగ్రెస్ ఆఫీసులోనూ హోలీ సంబరాలు అంబరాన్నంటాయి. నగరంలోని సిటీ కాంగ్రెస్ ఆఫీసులో హోలీ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నాయకులు కార్యకర్తలతో స్టెప్పులేసి ఉత్తేజపరిచారు సుడా చైర్మన్. ఇక సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలిపారు. రంగుల హోలీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు.
ఈ హోలీ అందరి జీవితాల్లో వెలుగు నింపాలని, అన్ని కలర్లు ఏ విధంగా అయితే మనం మరి ఈ హోలీలో మరి పంచుకుంటామో అదేవిధంగా జీవితం కూడా సుఖ సంతోషాలతోటి అందరూ కూడా జీవించాలని రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి అన్ని సంక్షేమ పథకాలు, అవలంబిస్తు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, అదేవిధంగా మరి అన్ని ఉచిత కార్యక్రమాలు ఏవైతున్నాయో అవన్నింటినీ కూడా ఉపయోగించుకొని అందరి జీవితాల్లో వెలుగు నింపాలని, భవిష్యత్తులో ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అందరూ కూడా సుఖ సంతోషాలతోటి భవిష్యత్ ఇరవై సంవత్సరాలు రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరి ఏ విధంగా అయితే అందరి జీవితాలు వెలుగు నింపుతుందో అదేవిధంగా ఇంకా ఇరవై సంవత్సరాలు ఇదే విధంగా కొనసాగాలని అందరికి కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.